వయసుతో సంబంధం లేకుండా మనుషులు పిట్టల్లా రాలిపోతున్న ఘటనలు దేశవ్యాప్తంగా పెరిగిపోతున్నాయి. అప్పటి వరకు సరదాగా బలంగా కనిపించిన వ్యక్తులు డాన్స్ చేస్తూ ఆటలాడుతూ సంతోషంలో ఉన్నవాళ్లు ఉన్నట్టుండి ఒక్కసారిగా కుప్పకూలిపోతున్నారు. పంజాబ్ రాష్ట్రంలో అక్టోబర్ 12 రాత్రి ఒక మహిళ చనిపోయిన తీరు షాక్కు గురిచేసింది. పంజాబ్ రాష్ట్రం బర్నాలాలో 59 ఏళ్ల ఆశారాణి డాన్స్ చేస్తూ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. కర్వాచౌత్ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో డాన్స్ చేస్తూ పడిపోయింది. చుట్టూ ఉన్న వాళ్లకు పోటాపోటీగా ఆడుతూ అలాగే కూలిపోవడంతో అందరూ షాక్ అయ్యారు. వెంటనే ఆసుపత్రికి తరలించగా అప్పటికే చనిపోయినట్లు డాక్టర్లు చెప్పారు. కర్వాచౌత్ సందర్భంగా ఆ మహిళ ఆ రోజు భక్తితో ఉపవాసం ఉందని, ఎలాంటి ఆహారం తీసుకోకుండా రోజంతా వేడుకలో పాల్గొన్నట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. ఉత్సవాలలో డాన్స్ చేస్తూ ఆయాసంతో పడిపోయినట్లు చెప్పారు. వేడుకల్లో భాగంగా ఆశారాణి తన మనవరాలితో కలిసి ఆమె ఫ్రెండ్ ఇంటికి వెళ్ళింది. అక్కడ నిర్వహిస్తున్న వేడుకల్లో ఇతరులతో కలిసి సరదాగా డాన్స్ చేసింది. చంద్రుడిని జల్లెడలో చూసి భర్త చేతిలో తాగునీరు అందుకుని ఉపవాసం విరమించాలని ఆమె భావించింది. అంతకంటే ముందు ఆడుతూ ఆడుతూ అలాగే కుప్పకూలడంతో ఆస్పత్రికి తరలించినా లాభం లేకుండా పోయిందని ఆమె భర్త తార్సెన్ లాల్ చెప్పారు.